హలో వ్యూవర్స్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలాంటి క్లాత్ బ్యాగ్స్ చాలా ఉంటాయి కదండి. వాటిని ఇలా రీయూజ్ చేసుకుంటే చాలా యూస్ఫుల్ అయిన బ్యూటిఫుల్ అయిన ఐడియా అయితే ఈరోజు మీకు చూపిస్తాను నేను. ఒక బ్యాగ్ని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. బ్యాగ్ కలర్ అనేది మీ ఇష్టం, మీకు నచ్చింది తీసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకున్న వాటిని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు, కానీ చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. చూసారు కదా, రెండు ఇలా వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. పిన్ కొట్టుకోవచ్చు, లేదంటే ఫెవికాల్తో అంటించుకోవచ్చు, గ్లూతో కూడా అంటించుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటుందన్నమాట. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ బాటిల్ని తీసుకొని దానిపైన పెయింట్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బ్లూ కలర్ తీసుకొని వేసుకున్నాను. తర్వాత కరెంట్ వైర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. మీరు ఏదైనా ఉలన్ కానీ తాడు కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కరెంట్ వైర్ని యూస్ చేస్తున్నాను అనమాట. రెండు వైపులా కూడా గ్లూ అంటించుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా అంటించుకోవాలి. రెండు వైపులా వచ్చేలాగా అంటించుకోండి. మీరు దగ్గర దగ్గర అంటించుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను కొంచెం దూరం దూరంగా అంటించుకుంటున్నాను అనమాట. మధ్యలో కూడా అంటించుకున్నా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం ఇలా కంప్లీట్గా అంటించేసుకున్నాను. బాటిల్కి అక్కడక్కడ గోల్డ్ పెయింట్తో ఫినిషింగ్ ఇచ్చుకోవచ్చు అనమాట, ఇంకా డిఫరెంట్ లుక్తో ఉంటుంది. తర్వాత ఫ్లవర్స్కి అంచులకి ఆరెంజ్ కలర్తో ఇలా చేత్తో టచ్ అప్ ఇచ్చుకున్నట్లయితే షేడింగ్ లాగా వస్తుందన్నమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి బాటిల్ది. చూసారు కదా, చాలా బాగుంది. సెంటర్ టేబుల్ పైన కానీ సెల్ఫ్లో కానీ ఎక్కడైనా డెకరేషన్ పర్పస్ మనం యూజ్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.